ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని జిల్లా బాలికల ఉన్నత పాఠశాలలో వందేమాతరం గేయం నూట యాభై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా శుక్రవారం ఘనంగా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు ముత్తముల కృష్ణకిషోర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై సరస్వతీదేవి మరియు వందేమాతర గేయ రచయిత బంకించంద్ర చటర్జీ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఉపాధ్యాయులు విద్యార్థులతో కలిసి వందేమాతర గేయాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా కృష్ణకిషోర్ రెడ్డి మాట్లాడుతూ, ఈరోజు మన దేశ చరిత్రలో గర్వకారణమైన రోజు. స్వాతంత్ర సమరయోధులకు స్ఫూర్తినిచ్చిన, మన హృదయాల్లో దేశభక్తిని వెలిగించిన వందేమాతరం గేయానికి నేటితో నూట యాభై సంవత్సరాలు పూర్తవుతున్నాయి. పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో బంకించంద్ర చటర్జీ ఈ గేయాన్ని రచించారు. ఆ రోజుల్లో ఈ పాట పాడడం అంటే బ్రిటిష్ పాలకులకు ఎదురు నిలబడడమే. ఆ వీరుల త్యాగస్ఫూర్తి మనందరికీ శాశ్వత ప్రేరణ అని అన్నారు. అలాగే ఆయన మాట్లాడుతూ, ప్రభుత్వం ఈ శతాబ్ది వేడుకలను దేశవ్యాప్తంగా నిర్వహిస్తోంది. ఉదయం తొమ్మిది గంటల యాభైకి దేశవ్యాప్తంగా ఒకేసారి వందేమాతరం ఆలపించడం గర్వకారణం. మన రాష్ట్రంలోని ప్రతి కార్యాలయం, పాఠశాల, గ్రామంలో ఈ కార్యక్రమం జరుగుతోంది. బాలికలు కూడా విద్యలో ఉన్నత శిఖరాలు అధిరోహించి దేశ గౌరవాన్ని పెంచాలని కోరుకుంటున్నానని పిలుపునిచ్చారు. అనంతరం రాజ్యాంగ దినోత్సవ పోటీలో నియోజకవర్గ స్థాయిలో గెలిచిన విద్యార్థులు, అలాగే జిల్లా స్థాయి డ్రాయింగ్ పోటీలో విజేతలకు బహుమతులు అందజేశారు. చివరగా ఎంఈఓ నాగభూషణం రెడ్డి, ఉపాధ్యాయులు, యాజమాన్యం, విద్యార్థులు కలిసి కృష్ణకిషోర్ రెడ్డిని శాలువా, పూలమాలతో ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో ఎంఈఓ నాగభూషణం రెడ్డి, పిడతల రమేష్ రెడ్డి, కౌన్సిలర్లు గడ్డం భాస్కర్ రెడ్డి, లొక్కు రమేష్, సొసైటీ బ్యాంక్ చైర్మన్ బాలేశ్వరయ్య, సంపత్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.